Welcome to Mee inti vanta by lakshmi. Mee inti వంటలో ఈరోజు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండే అవిసె గింజలతో కారపొడిని చేసి చూపిస్తున్నాను. ఈ కారపొడి రోజుకి ఒకటి నుంచి రెండు టీ స్పూన్లు తినడం వల్ల జుట్టు చర్మం ఆరోగ్యంగా ఉండడంతో పాటు బరువు కూడా తగ్గుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు అవిసె గింజలు వేసుకుంటున్నాను. ఈ అవిసె గింజల్ని అవిసెలు అని అంటారు, ఇంగ్లీష్లో అయితే ఫ్లాక్స్ సీడ్స్ అని కూడా అంటారు. ఇప్పుడు ఈ అవిసె గింజల్ని కడాయిలో వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ అవిసె గింజలు అనేటివి ఆరోగ్యానికి చాలా మంచిది. రోజుకి ఒకటి నుంచి రెండు టీ స్పూన్లు తింటే సరిపోతుంది. మనకు కావలసిన omega three fatty acids, minerals అన్నీ కూడా అందుతాయి. నర్వస్ సిస్టమ్కి ఇంకా గుండె జబ్బులు ఉన్న వారికి కూడా ఇలాంటివి తింటూ ఉన్నామంటే మనకు క్రమంగా తగ్గుతూ ఉంటుంది. చూసారు కదా, ఇవి చిటపటలాడుతూ ఇలా వేయించుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ వేసుకోవాల్సిన పని లేదు, డ్రైగానే ఇలా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. వేయించుకునేటప్పుడు ఇవి మంచి అరోమా వస్తాయి. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా నోట్లో వేసుకున్నామంటే నువ్వులు తినేటప్పుడు మనకి ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్లో ఉంటుంది, మంచి అరోమాలో ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి మంచిది కదా, అంత టేస్టీగా ఉండవు అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పల్లీలను కూడా ఇదే కడాయిలో వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎక్కడే కానీ మనము ఆయిల్ అనేది వేసుకోలేదు. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోని పది ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కారం అనేది మీకు కావాల్సినట్టుగా ఇలా ఎండుమిరపకాయలు అనేటివి వేసుకోవచ్చు, తగ్గించైనా కొంచెం ఎక్కువైనా. రెండు టీ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక గుప్పెడు కరివేపాకును బాగా కడిగి తుడిచి వేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు పిచ్చిల వరకు చింతపండు కూడా వేసుకున్నాను. కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ కూడా మనము ఒక్క చుక్క కూడా ఆయిల్ వేసుకోలేదు. చూసారు కదా, ఇలాగే వేయించుకుంటూ ఉన్నామంటే కరివేపాకు అనేది క్రిస్పీగా వచ్చేస్తుంది. స్టవ్ని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు, మాడిపోతాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేయించుకుంటూ ఉన్నామంటే మనకు కరివేపాకు అనేది క్రిస్పీగా వచ్చేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అన్నామంటే పొడిపొడిలాడుతూ రావాలి కరివేపాకు. ఇప్పుడు కరెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. వీటన్నిటిని కూడా బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మనము మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. పల్లీలకు పొట్టు మీకు కావాల్సింటే అలాగే వేసుకోవచ్చు, లేకుంటే పొట్టు తీసేసైనా వేసుకోవచ్చు. నేనైతే పొట్టు తీసి వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ని బాగా కడిగేసి ఎండలో పెట్టేసుకోవాలి, ఎక్కడే కానీ తడి ఉండకూడదు. ఈ కారపొడి పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు, అందుకే ఎక్కడే కానీ తడి లేకుండా చూసుకోవాలి. వేయించుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకొని తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పల్లీల్లో పొట్టు తీసేసి వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అన్నీ కూడా సరిగ్గా గ్రైండ్ అయ్యాయో లేదో ఒకసారి బాగా చెక్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కారపొడి అనేది. చూసారు కదా, మొత్తం కూడా బాగా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాతనే మనము వెల్లుల్లి రెబ్బలు అనేటివి వేసుకోవాలి. ఇలా వేసేసుకొని రెండు నుంచి మూడు సార్లు మనము యాంటీ క్లాక్ వైజ్లో తిప్పేసుకున్నామంటే మనకు బాగా గ్రైండ్ అయిపోతాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని టేస్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు. మనకు ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి. ఒకవేళ తగ్గితే ఎక్స్ట్రా మనం వేసుకొని కలిపేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం పూర్తిగా చల్లారనివ్వాలి. గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా వేడి అనేది ఉంటుంది కదా, ఆ వేడి మొత్తం పోయేంత వరకు పక్కన పెట్టేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే పది నుంచి పదిహేను రోజుల వరకు తినచ్చు. అంతకంటే ఎక్కువ రోజులు పెట్టుకున్నామంటే కొద్దిగా స్మెల్ అనేది వస్తుంది. ఈ కారపొడి చేసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు కాబట్టి మరీ ఎక్కువ ఎక్కువ కాకుండా పది నుంచి పదిహేను రోజుల వరకు సరిపడా చేసుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా హెల్తీ అయినటువంటి అవిసె గింజలతో కారపొడి చేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.